నమస్తే, welcome to Raj news బులెటిన్లో ముందుగా డీటెయిల్స్ చూద్దాం. దశాబ్దాలుగా లక్షల మంది కంటోన్మెంట్ వాసుల ఎదురుచూపులు ఫలించాయి. సికింద్రాబాద్ కంటోన్మెంట్తో పాటు దేశంలోని అన్ని కంటోన్మెంట్లలో ఉన్న పౌర ప్రాంతాలను సమీప మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో విలీనం చేసేందుకు రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. ఈ మేరకు డిఫెన్స్ ఏరియా డైరెక్టర్ జనరల్ ప్రతిపాదనలు రక్షణ శాఖ కార్యదర్శి నేతృత్వంలో జరిగిన కీలక సమావేశ తీర్మానాలను ఆమోదిస్తూ అన్ని కంటోన్మెంట్ల సీఈఓలకు సర్క్యులర్ జారీ చేశారు. దీంతో జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీనానికి కీలక ముందడుగు పడినట్లయింది. కేంద్రం తాజా నిర్ణయంతో కంటోన్మెంట్లో ఉన్న పౌర ప్రాంతాలను జీహెచ్ఎంసీకి ఉచితంగా బదిలీ చేస్తారు. అంటే కంటోన్మెంట్ బోర్డు ఆస్తులు, అప్పులు కూడా జీహెచ్ఎంసీకి బదిలీ అవుతాయి. కంటోన్మెంట్లో ఇప్పటికే లీజు, గ్రాంట్గా ఇచ్చిన ఆస్తులను కూడా జీహెచ్ఎంసీకి వస్తాయి. ఒప్పందాల ప్రకారం ఆ లీజులు కొనసాగుతాయని తెలుస్తోంది. అయితే ఆస్తులను అప్పగించేటప్పుడు రక్షణ శాఖ కార్యాలయాలు, సాయుధ బలగాల భద్రతకు అత్యంత ప్రాధాన్యతనివ్వాలని కేంద్రం స్పష్టం చేసింది. కేంద్రం నిర్దేశించిన మార్గదర్శకాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కంటోన్మెంట్ బోర్డు బాధ్యులకు ఉండే సందేహాలను నివృత్తి చేసి తదుపరి కార్యాచరణ చేపట్టాలని కేంద్రం తన సర్క్యులర్లో సూచించింది. నిజాం హయాంలో ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యం సహకారంలో భాగంగా ట్యాంక్ బండ్కు అవతలి వైపు సికింద్రాబాద్లో సైనిక స్థావరాలను ఏర్పాటు చేసుకుంది. భారత్లో హైదరాబాద్ రాష్ట్రం విలీనం తర్వాత కేంద్ర రక్షణ శాఖ ఈ ప్రాంతాన్ని తన అధీనంలోకి తీసుకుంది. పంతొమ్మిది వందల యాభైలలో జిర్రా, మారేడ్పల్లి, కలాసిగూడ వంటి ప్రాంతాలను కంటోన్మెంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించింది. మిగతా పౌర ప్రాంతాలు మాత్రం అప్పటి నుంచి కంటోన్మెంట్లో కొనసాగుతూ వస్తున్నాయి. నలభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మూడు వందల యాభై వరకు బస్తీలు, కాలనీలు ఉన్నాయి. ప్రస్తుతం నాలుగు లక్షలకు పైగా జనాభా నివసిస్తోంది. అయితే రక్షణ శాఖ ఆధీనంలో ఉండడంతో ఈ ప్రాంతాల వాసులు నిత్యం ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. భద్రత పేరుతో గాఫ్ రోడ్ల మూసివేత, ఆకాట్రీ ట్యాక్స్తో పాటు పలు అంశాలు నిరసిస్తూ పౌరులు, స్వచ్ఛంద సేవా సంస్థలు జీహెచ్ఎంసీలో పౌర ప్రాంతాల విలీనానికి రెండు దశాబ్దాలుగా డిమాండ్ చేస్తూ వస్తున్నాయి. రక్షణ శాఖ స్థావరాలున్నందున విలీనం సాధ్యం కాదంటూ కేంద్రం చెబుతూ వస్తుంది. అయితే గత ఏడాది కేంద్ర ప్రభుత్వం పౌరుల కోణంలో చర్యలకు ఉపక్రమిస్తూ ఓ కమిటీని నియమించింది. కానీ విలీనం విషయంలో అడుగు కూడా ముందుకు పడలేదు. నగరంలో నలుమూలల అభివృద్ధి విషయంలో కంటోన్మెంట్లోని రక్షణ శాఖ భూములు అడ్డంకిగా ఉంటున్నాయి. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశంపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఢిల్లీ వెళ్లినప్పుడల్లా రక్షణ శాఖ మంత్రి దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్లారు. మార్చి ఐదున రాష్ట్ర పర్యటనకు వచ్చిన ప్రధాని మోదీని స్వయంగా కలిసి కంటోన్మెంట్ అంశాన్ని తేల్చాలంటూ విజ్ఞప్తి చేశారు. ఈ నెల ఇరవై ఐదున రక్షణ శాఖ కార్యదర్శి వర్చువల్ గా నిర్వహించిన కీలక సమావేశంలోనూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి విలీన ప్రక్రియను వేగవంతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని వివరించారు. ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి రక్షణ శాఖ భూములను సేకరించడంలోనూ రేవంత్ ప్రత్యేక చొరవ చూపించారు. మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడే రేవంత్ కు కంటోన్మెంట్ సమస్యలపై పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. దాంతో అప్పట్లోనే కంటోన్మెంట్ విలీనానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సీఎం అయ్యాక కేంద్రంతో సంప్రదింపుల్లో వేగం పెంచారు. కేంద్రం కంటోన్మెంట్ల విలీనానికి ఆమోదం తెలపడం వెనుక రేవంత్ క్రెడిట్ ఉంటుందని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి విక్రాంత్ అందిస్తారు. విక్రాంత్,
కోరిక మాత్రం నెరవేరబోతా ఉంది. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్నటువంటి సివిల్ ఏరియాలకు సంబంధించి కావచ్చు, దాన్ని జిహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వరుసగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత పదే పదే రక్షణ శాఖకు సంబంధించి కూడా ఆ శాఖకు అనేక మార్లు లేఖలు రాస్తారు. ఈ నేపథ్యంలోనే కంటోన్మెంట్ బోర్డును కూడా జిహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు కూడా ప్రత్యేక చొరవ తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరిక కూడా రక్షణ శాఖ కూడా కేంద్రం ఆమోదం తెలిపింది. ఆ ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కూడా రక్ష రక్షణ శాఖ మంత్రి కూడా కలిశారు. మొన్న కూడా నాలుగు రోజుల పాటు కూడా ఇటు ఢిల్లీలో ఉన్న నేపథ్యంలో కూడా రేవంత్ రెడ్డి ఇదే అంశాన్ని మరోసారి కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలోనే మార్చి ఐదవ తేదీన రాష్ట్ర పర్యటనకు వచ్చినటువంటి నరేంద్ర మోడీని కూడా కలిసి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. దాంట్లో భాగంగానే ఆ బ్రిటిష్ కాలం నుంచి కూడా కొనసాగుతున్నటువంటి బోర్డుకు సంబంధించి కూడా దాన్ని రద్దు చేయాలని కూడా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఇటీవలే ఆ విడుదల దీనికి మార్గదర్శకాలు కూడా విడుదల చేయాలని కోరుతూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సిఎస్ కూడా ఇటీవలే కేంద్ర రక్షణ శాఖ కూడా లేఖ రాశారు. మొత్తానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం కోరిక మేరకు మాత్రం ఆ కేంద్ర ప్రభుత్వం కదలి కదలిక వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ నెల ఇరవై ఐదున కూడా కేంద్ర రక్షణ శాఖ కార్యదర్శి రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో కూడా వీడియో కాన్ఫరెన్స్ లో కూడా విలీన ప్రక్రియకు సంబంధించి కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం కూడా సంచలనం సృష్టించింది. ఖచ్చితంగా కేంద్రం ఆమోదం తెలుపుతుందని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కావచ్చు, ఆ సిఎస్ కావచ్చు విశ్వాసం వ్యక్తం చేశారు. ఆ విశ్వాసం వ్యక్తం చేసిన ఆ పరిగణలోకి తీసుకొని కూడా ఇటు జిహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు కూడా రక్షణ శాఖ మాత్రం ఆమోదం తెలిపింది. అయితే మొత్తం ఈ ఆర్మీకి సంబంధించిన స్టేషన్ మినహా మిగతా కంటోన్మెంట్ లో నివాస ప్రాంతాలకు కూడా జిహెచ్ఎంసీ పరిధి విస్తరించనుంది కూడా భవిష్యత్తులో కూడా. అయితే ఆ పరిధి వాటిపై కూడా పన్నులను విధించనుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ కేంద్ర ప్రభుత్వం పేరిట సంబంధించిన భూములు కావచ్చు, ఆస్తులు కావచ్చు, అవంతా కూడా ప్రస్తుతం రక్షణ శాఖ ఆధీనంలోనే ఉండబోతా ఉన్నాయి. కానీ ఆ ప్రాంత వాసులకు మాత్రం ఇది ఒక పెద్ద శుభవార్తగానే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ కృషి, ముఖ్యమంత్రి ఆ లేఖల ఆధారంగా కూడా ఇటు ఆ కంటోన్మెంట్ వాసులకు మాత్రం ఒక గొప్ప శుభవార్తగా చెప్పుకోవచ్చు.
అలాగే కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయడంపై కేంద్రం ఆదేశించింది. మరి దీనిపై అక్కడున్న వాసులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటారు?
సో ఖచ్చితంగా కంటోన్మెంట్ వాసులు ఇప్పటికే ఉదయం నుంచి కూడా ఆ సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఓవైపు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ కృషి ఫలితమే ఇదనేసి సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి మాత్రం కనిపిస్తా ఉంది. కంటోన్మెంట్ ప్రజలు కూడా చిరకాల వాంఛ కోరిక అది. ఎన్నో సంవత్సరాలుగా కూడా, ఎన్నో ఏళ్లుగా గత ప్రభుత్వ హయాంలో కూడా రోడ్డు మీదకి వచ్చి కూడా ధర్నాలు చేసిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ గత ప్రభుత్వం మాత్రం ఆ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించడంలో కావచ్చు, రక్షణ శాఖను ఒప్పించడంలో కూడా కొంచెం విఫలమైందని మాత్రం ఆ ప్రాంత వాసులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ నాయకులు కూడా చెప్తా ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన దాన్ని కూడా ఇటు మరోవైపు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం ఆ ఎద్దేవా చేస్తా ఉంది. దీనికి సంబంధించి ఆ కంటోన్మెంట్ కి సంబంధించిన ఆ నాయకులు, బీఆర్ఎస్ పార్టీకి నాయకులు మాత్రం రక్షణ మంత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చేసిన విజ్ఞప్తులు ఫలించాయని కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే మాత్రం ఆ కంటోన్మెంట్ విలీన విలీనంకి సంబంధించిన క్రెడిట్ మాత్రం సిగ్గు లేకుండా క్లెయిమ్ చేసుకుంటున్నారు. అది గత బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కృషి ఫలితమే అని మాత్రం ఆ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నేతలు అంటున్నారు. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రధానమంత్రిని చొరవ తీసుకొని లేఖ ఇవ్వడం, రక్షణ శాఖ మంత్రికి రక్షణ శాఖ కూడా లేఖ రాయడం వల్లనే వచ్చిందని కాంగ్రెస్ నేతలు చెప్తుంటే, గత ప్రభుత్వ కృషి వల్లనే వచ్చిందని మాత్రం బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఆ ప్రాంత వాసులు మాత్రం ఖచ్చితంగా జిహెచ్ఎంసీలో విలీనం చేయడం పట్ల మాత్రం ఆ సంబరాలు చేసుకుంటున్నారు.
Right, thank you Vikrant.
దశాబ్దాలుగా లక్షల మంది కంటోన్మెంట్ వాసులు ఎదురుచూపులు ఫలించాయి. సికింద్రాబాద్ కంటోన్మెంట్తో పాటు దేశంలోని అన్ని కంటోన్మెంట్లలో ఉన్న పౌర ప్రాంతాలను సమీప మున్సిపాలిటీలను కార్పొరేషన్లలో విలీనం చేసేందుకు రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. ఈ మేరకు డిఫెన్స్ ఏరియా డైరెక్టర్ జనరల్ ప్రతిపాదనలు రక్షణ శాఖ కార్యదర్శి నేతృత్వంలో జరిగిన కీలక సమావేశ తీర్మానాలను ఆమోదిస్తూ అన్ని కంటోన్మెంట్ల సీఈఓలకు సర్క్యులర్ కూడా జారీ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్, చెప్పండి, కంటోన్మెంట్లని జీహెచ్ఎంసీలో విలీనం చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అక్కడ ప్రజలు ఎటువైనా ప్రత్యేక సదుపాయాలు కల్పించే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఎస్ సునీత, secunderabad cantonment ప్రజలకు కేంద్ర రక్షణ శాఖ చాలా వరకు శుభవార్త వినిపించిందని చెప్పొచ్చు. ఎన్నో ఏళ్లుగా వారంతా కూడా కంటోన్మెంట్ ప్రాంత ప్రజలకు ఇదొక కళ అనుకోవచ్చు. ఏళ్లుగా ఎదురు చూసినటువంటి కళ ఈ రోజు నిజమైంది. కంటోన్మెంట్ ప్రాంతాలను గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ లో విలీనం చేయడానికి కేంద్ర రక్షణ శాఖ ఆ మొత్తానికైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఈ విషయాన్ని తెలంగాణ కాంగ్రెస్ తన అధికార ట్విట్టర్ ద్వారా కూడా వెల్లడించేసింది. అయితే secunderabad cantonment ప్రజలకు ఈ గుడ్ న్యూస్ వినిపించడంతో వారంతా కూడా ఆ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్ ప్రాంత ప్రజలు కళ్ళు కాయలు కాసేలా మొత్తంగా ఎదురు చూసిన కల ఎట్టకేలకు నెరవేరడంతో ఇటు రేవంత్ రెడ్డి సర్కార్ చొరవతో కంటోన్మెంట్ ఏరియాలో సామాన్య ప్రజలు నివసించే ప్రాంతాలను మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో విలీనం చేయడానికి కేంద్ర రక్షణ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఈ విషయాన్ని అధికారికంగా కూడా వాళ్ళు ప్రకటించారు. ఇక ఆ కేంద్ర రక్షణ మంత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చేసిన విజ్ఞప్తిని ఆ, ఫలించిందని తెలంగాణ కాంగ్రెస్ అయితే ట్విట్టర్ లో తెలిపింది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో మార్చ్ ఆరు రెండు వేల ఇరవై నాలుగులో సిఎస్ శాంతికుమారి రాసిన లేఖకు ఆ కేంద్రం సానుకూలంగా స్పందించింది. కంటోన్మెంట్ పై అధికారులను జిహెచ్ఎంసీకి అప్పగించిందని ఆ తెలిపింది. అలాగే కంటోన్మెంట్ ప్రజల తరఫున ప్రజాప్రభుత్వం సాధించిన విజయం కూడా ఇదని తెలంగాణ అభివర్ణించింది. అయితే ఆ ఈ విషయం పైన ఏళ్లుగా కేంద్రానికి ఇక్కడ ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాయి. ఇటు గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో కేంద్రానికి మంత్రి కేసీఆర్ ఆ పలుమార్లు లేఖలు రాశారు. మరి ఇటు ట్రాఫిక్ సమస్య తలెత్తుందని రహదారుల విస్తీర్ణంతో పాటు మూసేసిన పలు రోడ్లను కూడా తెరవాలంటూ గత ప్రభుత్వంలో, అంతకుముందు ప్రభుత్వంలో కూడా చాలా వరకు కంటోన్మెంట్ లేఖలు రాసిన పరిస్థితి. మరి మొత్తానికైతే ఇటు కేంద్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పింది వారందరికీ కూడా. ఆ అయితే కరోనా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే ఈ విషయం పైన కేంద్రానికి పలుమార్లు కూడా వాళ్ళు విజ్ఞప్తి చేశారు. ఇటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారు సిగ్నల్ ఇవ్వడం ఇది తమ విజయంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వారి దగ్గరే ఆ చెప్పుకున్న విషయం కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే దశాబ్దాల కల అనుకోవచ్చు ఇదంతా కూడా. జిహెచ్ఎంసీలో విలీనం అవడం, అలాగే సామాన్యులకు అక్కడ ఎప్పుడు ఉన్న వారంతా కూడా ఆ చాలా వరకు ఈ చాలా నిబంధనలతో అనుగుణంగా నిబంధనలతో ఉండాల్సినటువంటి పరిస్థితి ఆ కంటోన్మెంట్ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ప్రజలందరికీ కూడా. సో ఇప్పుడు వాళ్ళకి పూర్తిగా ఒక స్వేచ్ఛ వచ్చినట్టుగానే వాళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నాయి. ఇక మిలిటరీ స్టేషన్ మినహా కంటోన్మెంట్ నివాస ప్రాంతాలన్నీ కూడా జిహెచ్ఎంసీ పరిధిలోకి విస్తరిస్తాయి. మరి అలాగే కంటోన్మెంట్ బోర్డులు, ఆస్తులు, అప్పులన్నీ కూడా మున్సిపాలిటీకి బదిలీ అవుతాయి. ఇటు మౌలిక వసతులన్నీ కూడా జిహెచ్ఎంసీకి బదిలీ చేస్తారు. అక్కడ ప్రజలు నిర్దేశించిన సౌకర్యాలు, వసతులన్నీ కూడా ఉచితంగా జిహెచ్ఎంసీకి బదిలీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఆ ఇప్పటికే ఆస్తులు కేంద్రానికి దక్కుతాయని కూడా చెప్పారు. కేంద్ర ప్రభుత్వం పేరిట ఉన్న భూములు కానీ ఆస్తులు కానీ ఇవన్నీ కూడా కేంద్రానికి దక్కుతాయి. మరి ఈ ప్రాంతంలో విభజించేటప్పుడు ఆ అప్పుడు సాయుధ దళాల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని కేంద్రం అయితే స్పష్టం చేసింది. మరి ఈ మార్గదర్శకాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఆ ఇటు అధికారులు కంటోన్మెంట్ బోర్డు బాధ్యత సందేహాలను కూడా నివృత్తి చేసి తదుపరి ఈ కార్యాచరణ కూడా చేపట్టాలని కేంద్రం సూచించింది.
Right, thank you Mahender.